Hello everyone, welcome back to my new blog. అందరు బాగున్నారా? అండ్ మేమైతే బాగున్నాం. ఇదిగోండి లక్కీ ఎంతసేపు ఆ చైర్లలో కూర్చుని పెట్టినా కానీ జారిపోతూనే ఉంది. అసలు ఇంట్లో ఆగట్లేదు, అటు ఇటు పరిగెడుతూనే ఉంది, నన్ను పరిగెడుతూనే ఉంది అన్నమాట. ఆమె ఎక్కడ గుర్తే నేను అక్కడికి, ఆమె వెనకాల ఏ పని చేసుకొని ఇవ్వట్లేదు ఈ మధ్య. ఒకప్పుడు అంటే అక్కడ పడుకోబెడితే ఎంతో కొంత చైర్లు మంచిగా కూర్చొని పడుకొని అయితే రిలాక్స్గా టీవీ చూస్తుండే, కానీ ఇప్పుడు అట్లా కాదు. అది పరిగెడుతూ దాని వెనకాల నన్ను పరిగెత్తిస్తుంది లక్కీ అయితే.
क्या
అస్సలు ఎంతసేపు ఏ మాత్రం కూర్చుని పెట్టినా కానీ అస్సలు కూర్చోవట్లేదు. అండ్ ఇదిగో టీ తాగుతుంది లక్కీ. వాళ్ళ నాన్న నేను బయటికి వెళ్ళొచ్చే వరకు లక్కీకి టీ పెట్టేసి ఇద్దరు తాగుతా ఉన్నారు. నేనైతే ఇగో ధీరజ్ని స్కూల్ నుంచి పికప్ చేసుకొని వచ్చిన. ఇగో బయటికి వెళ్ళినా కదా, కొన్ని సామాన్లు ఇవన్నీ తీసుకొచ్చుకున్నా.
ఓకే, అయిపోయింది అయిపోయింది.
ఇంకా నేను పిల్లల కోసం ఏమేమి తీసుకున్నానో అన్నీ కూడా షేర్ చేస్తాను. ఇగో చాలామంది లక్కీకి చెప్పులు వేయచ్చు కదక్క, సాక్స్ వేయచ్చు కదక్క అని అన్నారు కదా. ఇప్పుడు ఇంట్లో ఉన్న కొన్ని రకాల చెప్పులు వేసి లక్కీకి చూపిస్తాను, మీ అందరు కూడా చూడండి ఎలా నడుస్తుందో. సో ఏది బెస్ట్ కూడా కామెంట్ చేయండి, నాకు కొన్ని వేసి చూపిస్తాను, నడు ఎలా నడుస్తుందో కూడా చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ once again thank you so much. So ఇప్పుడైతే ఒక్కొక్కటి వేసి చూపిస్తాను, ఓకేనా? ప్రజెంట్ అయితే ఇంట్లో ఉన్న కొన్ని రకాల చెప్పులు వేసి చూస్తాను. లక్కీకి ఇంతకుముందు చాలా రకాల చెప్పులు, షూస్ అన్నీ తీసుకున్నాను. బయట ఎప్పుడైనా వీలున్నప్పుడు కబోర్డ్లో చూపిస్తాను. కొన్ని నాలుగైదు జతలు ఉన్నాయి లక్కీకి, అన్నీ చిన్నగా అయిపోయినాయి. ఎందుకంటే వేసుడు లేదు, ఎవరికైనా ఇచ్చేద్దాము కదా అని చెప్పేసి ఇంకా అట్లే. సాక్స్ అయితే బెటర్. ఇంకా నేను ఈ స్లిప్పర్లు వేసి నడిపిస్తాను చూడండి ఒక్కసారి. సో ఇవి వేస్తే ఎట్లా నడుస్తుందో చూడండి. వద్దా చెప్పులు, వద్దా నీకు, వద్దా నీకు? ఇవి వేసుకో, ఊరికి పోదాం, ఊరికి పోదాం, ఊరికి పోదాం. ఇవి వేసుకుంటే అస్సలు కాళ్ళకు కూడా అస్సలు వేసుకో. షూ వేసి చూపిస్తా నాకు. షూ వేస్తాను రాదా లక్కీమా, షూ వేసుకుంది. ఎక్కడ కూర్చో, నీకు కూడా నీకు కూడా షూ షూస్ ఇది షూ వేద్దా నీకు? కాలే కాలే ఫుల్గా మొత్తం ఇరిటేషన్ అవుతుంది, అస్సలు ఆగట్లేదు. మొత్తం ఇల్లంతా రచ్చ రచ్చ చేస్తుంది మొత్తానికి. లక్కీకి కూడా నా కాలుకి వచ్చే షూస్ వచ్చేటట్టే ఉన్నాయి. ఇంకా ఇదొకటి, అయ్యో ఉల్టా వేసినా కదా లక్కీ, ఉండండి చూద్దాం. ఎయిట్ నైన్ నెంబర్ కాళ్ళు వచ్చి చెప్పులు వచ్చేటట్టు ఉన్నాయి. కాళ్ళు ఏం చిన్నగా ఉన్నాయా? అబ్బా ఓకే, ఇవైతే పనికొచ్చేటట్లేవు. ఇక సాక్స్ అయితే ఓకే బెటర్గా. ఇంకా సాక్స్ వేసి కాదు, ఇవి షూ వేసి నడిపిస్తాయి. దారా నాకు తెలియపోదా దా, ఇదిగోండి ఇవి ఎట్లా భయపడుతుంది చూడు, పైకి చూడు ఎట్లా భయపడుతుంది.
అస్సలు. ఓకే దా దా, ఏం కాదు ఏం కాదు ఏం కాదు, దా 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 దా, నడు నడు నడు, భయపడుతుంది. ఏం కాదు, దా దా నడు, పోదాం దా పోదాం దా పోదాం దా దా దా. బాగున్నాయి కదా, బాగున్నాయి కదా. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు. దా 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 పోదాం దా పోదాం దా దా పోదాం దా పోదాం దా పోదాం దా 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 దా. షూ వేస్తే కొంచెం బెటర్గా ఉంది. షూ అన్నా సాక్స్ అన్నా వేయచ్చు, కొంచెం భయపడుతుంది కానీ అలవాటు అవుతుంది వేస్తా ఉంటే. పా పోదాం పా పోదాం పా. వదిలేసిన ఇప్పుడు నేను వదిలేసిన. భయపడుతుంది. ఏం కాదు ఏం కాదు. Very good very good very good very good very good. బయటకంతా చల్లగా ఉంది, బయట చల్లగా ఉంది, బయట చల్లగా ఉంది. దా ఇటు పోదాం ఇటు పోదాం పా, ఇటు పోదాం ఇటు పోదాం, ఇటు నాడు ఇప్పుడు. దా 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 పా పా, అటు పోదాం అటు పోదాం దా అటు పోదాం పా అటు పోదాం పా పా. బయటకు వద్దు, చల్లగా ఉంది బయట, చల్లగా ఉంది బయట చల్లగా ఉంది, చల్లగా ఉంది. కూర్చో ఈడ కూర్చో ఈడ కూర్చో ఈడ కూర్చో. లక్కీకి ఇదిగోండి పెద్ద పార్సల్ వచ్చింది ఇవాళ అయితే. లక్కీకి పెద్ద పార్సల్ వచ్చింది. ఈ పార్సల్ లేకుంటే ఏదన్నా గడుస్తుందో గడవదో కానీ ఈ పార్సల్ లేకుంటే అస్సలు గడవదు అన్నమాట. నెలకు ఒక ఫోర్ కావాలి ఇట్లా, మినిమం ఫోర్ డైపర్స్. ఇది వచ్చేసి fifteen hundred each one eight hundred sixteen fifteen hundred change అట్లా పడింది అన్నమాట. మెయిన్ ఎక్కువ ఖర్చుల్లో ఇదొక ఖర్చు మొత్తానికి, ఇదొక ఎక్కువ మెడిసిన్ తో పాటు ఇది కూడా కంపల్సరీ. త్రిబుల్ ఎక్స్ఎల్ చేస్తున్నాం కానీ ఈ మధ్య ఈ సైజ్ కూడా సరిపోవట్లేదు. ఇది లాస్ట్ సైజ్ అనుకుంటా త్రిబుల్ ఎక్స్ఎల్ లో, తర్వాత పెద్ద సైజ్ అవి ఇంకా కాస్ట్లు ఎక్కువ ఉంటాయి. ఇవైతే కంపల్సరీ. సో నెలకు రెండు అంటే నాలుగు వస్తాయి, నెలకు నాలుగు. సో త్రీ థౌజండ్ వీటికే కావాలి, ఇంకా ఎక్కువనే కొన్ని కొన్నిసార్లు, బట్ అప్రాక్సిమేట్లీ త్రీ థౌజండ్ అయితే వీటికే కావాలి. ఇది లక్కీ షూ వేస్తే పరిస్థితి ఇలా ఉంది మొత్తానికి ఫైనల్గా. వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
ఓకే, బాగుందా? ఇట్లా బాగుందా? ఓకేనా? ఈ షూ lucky యూజ్ అయిపోతాయి కదా లక్కీ, నీకేనా అవి? ఓకేనా? భయపడద్దు భయపడద్దు. Super super super. Okay done done, okay done. బయటికి వెళ్దామని, బయట ఏమో క్లైమేట్ చల్లగా ఉంది, వర్షం, బయటికి వెళ్దామని. కూర్చోబెట్టానా? బయట కూర్చుంటాం మరి. దా చైర్ ఇక్కడ దా. ఏ మీరా లేవు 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 లేవు. చల్లగా ఉంది బయట. దా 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 దా, ఇటు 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 ఇటు. కూర్చుంటా. ఈ కూర్చున్న పెట్టుడు ఎత్తుకో దీనికే సగం ఇవన్నీ పెయిన్స్ వస్తుంది, చేతులు బాడీ పెయిన్స్. అసలు వెయిట్ ఎంత ఉంది, బోన్ వెయిట్ చాలా ఉంది లక్కీ. మ్యాక్సిమం ఫిఫ్టీ ఉందో ఫిఫ్టీ ఫైవ్ ఉందో. ఆ హైట్ ఆ వెయిట్కి అస్సలు బ్యాలెన్స్ అవ్వట్లేదు. ఈ మధ్య కూడా నన్ను బాగా పరిగెత్తిస్తుంది. ఓకేనా?